మనం నివసించే ప్రపంచం మనకు తెలియని వింత రహస్యాలతో నిండి ఉంది. సైన్స్ ప్రపంచంలో మీరు నమ్మలేని మూడు అద్భుత నిజాలు ఇక్కడ ఉన్నాయి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం I S S లో వ్యోమగాములు రోజుకు పదహారు సూర్యోదయాలు చూస్తారని మీకు తెలుసా? ఎందుకంటే అది భూమిని కేవలం తొంభై నిమిషాల్లో ఒకసారి చుట్టి వస్తుంది. మన సౌర వ్యవస్థలో అత్యంత ఎత్తైన పర్వతం ఎక్కడుంది? అది అంగారక గ్రహంపై ఉన్న ఒలింపస్ మోన్స్. ఇది మన భూమిపై ఉన్న ఎవరెస్ట్ కంటే దాదాపు మూడు రెట్లు పెద్దది. ఇక మన శరీరం విషయానికి వస్తే, మీరు తుమ్మినప్పుడు మీ కళ్ళు దానంతటవే ఎందుకు మూసుకుంటాయో తెలుసా? ఎందుకంటే తుమ్ము వేగం గంటకు నూట అరవై కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉంటుంది. ఆ వేగానికి సున్నితమైన కళ్లను కాపాడటానికి శరీరం దానంతటదే రక్షణ పొరను ఏర్పరుచుకుంటుంది. సైన్స్ మన జీవితంలో ఎంత వింతగా, అద్భుతంగా ఉందో కదా! మరి మీకు నచ్చిన నిజం ఏది? కామెంట్ చేయండి.